జ్యోతమ్మా ఎడవకమ్మా నీకు మీ నాన్న సంగతి తెలిసిందే కదా ఎందుకు ఎందుకద్దయ మా నాన్నకి నా మీద మాత్రం ఎందుకు ఇంత ద్వేషం అయ్యో అది ద్వేషం కాదమ్మా వాడికి మీ అమ్మ మీద ఉన్న ఆశ ఇరవై నాలుగేళ్ల క్రితం మన ఊరి వైద్యులు అదే మన శివాలయం పూజారి వాళ్ళ అబ్బాయి పెళ్లికి ఊరు జమీందారు కాబట్టి పెళ్లి పెద్దగా మీ నాన్న వెళ్ళాడు మాంగళ్యం మీ చేత్తో తీసి ఉన్నాయి మాంగళ్యం ఇవ్వాల్సిన చేతులతో తన అందానికి మైమర్చిపోయి తన మెళ్ళో తాళి కట్టేశాడు ఏంటిది ఎంత పని చేశారయ్యా నేను ఆశపడి పిల్లని అడుగుదాం అనుకున్నప్పుడు మీరు పెళ్లి నిర్ణయించారు ఏం దిగులు పడకండి నేను తన్ని మహారాణిలా చూసుకుంటాను అన్న మాట ప్రకారం తన్ని మహారాణిలా చూసుకున్నాడు ఒంటి మీద కనీసం ఒక ఈగను కూడా పడనివ్వలేదు అంతెందుకు ఒక రోజు అందరి కళ్ళు కప్పి మీ అమ్మని లేపుకెళ్ళిపోవడానికి ఆ పూజారి కొడుకొచ్చేసాడు వచ్చేసాడు కోపంలో మీ నాన్న వాడిని చితక బాధి వాడికి స్పృహ లేకుండా చేసేసాడు

కొద్ది రోజుల్లో మావయ్య గారి మనసు మారిపోతుంది చోటి నువ్వు దిగులు పడకుండా నిద్రపో సరేనా బాసు మీకు విషయం తెలుసా పరా ఈ అంతపురం కట్టేటప్పుడు మా తాతకి తాతే ఇక్కడ మేస్త్రిగా పని చేసాడు మాకు తెలియని కాంపౌండ్ వాళ్ళు ఇంత పెద్దదిగా కడతాడా ఏంటి రిస్ట్రేషన్ బా కనడం లేదు బాస్ పది కేజీలు బంగారం బాస్ ఏదో కష్టపడి సంపాదించిన అంత ఎమోషన్ అయిపోతున్నావు ముందు బ్యాగ్ ఎక్కరా ఏయ్ మీరు ఇక్కడేం చేస్తున్నార్రా అనా నేను ఇక్కడ పెట్టిన బ్యాగ్ కనబడడం లేదన్నా దాన్ని టిక్టాక్ సరళకు తీసుకెళ్ళింది అదెందుకు అడుగుతున్నా పోయిందా ఓరి దొంగ మహల్లారా ఎవరూ లేనప్పుడు అంత పురాల దొంగతన అనుకో జరా లేదు ఎవరు లేదన్నా రండి పని చెప్తా మన్ని కావాలంటే గుండు కొబ్బరి నూనె కొనిస్తారు అన్న వొదిలే అత్త వదిలే అంతా ఆ కాలంలో చేసిన వైరింగ్ బాబు ఎప్పుడు ఎవరికి షాక్ కొడుతుందో అని భయంగా ఉంది

నిన్న పల్లె ఊరిస్తే రాణని పెద్ద ఫోజ్ అది అది దొంగతనం వదిలేద్దాం అనుకుంటా అన్నారే ఏం చెప్పిన ని అందుకే నీ దగ్గర పని నేర్చుకుందామని వచ్చానబ్బా సూపర్ రా నువ్వు రావడం వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది ఇక్కడ ఉండిపోయి ఐదు రోజుల్లో తన ఎలాగైనా నన్ను పెట్టాలి ఒక ఐడియా ఇవ్వరా అప్పుడు నాలుగు రోజులు టైం ఇస్తావ్ మాట్లాడకురా ఐడియా ఇవ్వరా ఆ ఓ కవితా రాశివ కవిత నాకు రాదే చాలా కష్టం అందుకే కదా ఐడియా వచ్చింది రేయ్ నీకు రాని ఒక విషయాన్ని ఊ అమ్మాయి కోసం రప్పించి చేస్తే నీ లవ్ అప్పుడే అర్థమయ్యేది బ్యాటరీ ఇది మంచి లాగే ఉంది ఆలోచించడం మొదలెట్టాడు రాసి పడి తొప్పితే ఆడు కవిత కోసం ఆలోచించట్లా ఎలా రాయాలా అని ఆలోచిస్తున్నాడు దానికి ఐదు రోజులు పట్టుద్ది ఆలోగా మన బ్యాగ్ ఏ రాఘవ ఏంటి వచ్చావు అంతపురులు అన్నిటికీ ఆలినాలు నేనే కదా ఇప్పుడు ఎలక్ట్రికల్ వర్క్ అందుకే థ్యాంక్ గాడ్ కొంచెం ఈ టేప్ రికార్డర్ రిపేర్ చేసి పెట్టగల ఎక్కువ డామేజ్ అయినట్టుంది కుదిరితే చేసి పెట్టు లేదా వేరే మనిషిని చూసుకుంటా రిపేర్ చేస్తానులే గానీ అంత ముఖ్యమైనది ఏముంది ఇందులో మా అమ్మ వాయిస్ నేను పుట్టిన తర్వాత మా అమ్మని చూడలేదు దీని ద్వారానే ఆవిడ వాయిస్ వింటున్నా ఓ అదే విషయం సరే ఇవ్వు చూతే నేను రిపేర్ చేస్తాను థాంక్స్ ఉండి ప్యాక్ చేస్తా చిన్నతనంలో మన స్కూల్ చదువుకున్నంత జ్ఞాపకం ఉందా ఎయిత్ చదివేటప్పుడు నీ పక్కనే కూర్చునేదే మంజు తను ఆ సోడా బుడ్డి రమేష్ లవ్ చేసి పెళ్లి చేసుకున్నారంట టెన్త్ అప్పుడు నీతో పాటు చదివిందే ఉమా తను నా ఫ్రెండ్ బాలు కూడా లవ్ మ్యారేజ్ అంట లేదే ఉమా ఎవరు దేవరాజు పెళ్లి చేసుకుని యూకే సెటిల్ అయింది ఎఫ్బీ లో పెట్టింది ఉమా విడిగా లవ్ మ్యారేజ్ నా ఫ్రెండ్ బాలు విడిగ లవ్ మ్యారేజ్ ఈ మ్యాటరే కన్వే చేయాలని నీతో ఏదో మాట్లాడాలనిపిస్తోంది కానీ ఏం మాట్లాడాలో తెలియట్లా సరే ఇదిగో జాగ్రత్తగా రిపేర్ చేయి ప్లీజ్ నేను లైన్ లో పెడతానన్న నమ్మకం వచ్చేసింది ఏంటి దీన్ని రిపేర్ చేస్తాను అన్న పిలిచావా లేదే పిలిచావా అనుకున్నా సరే పర్లా నేను నాతోనే మాట్లాడుకుంటా ఏంటా సౌండ్ అన్నపోతే ఏదైనా ఇంత ఉందా ఏంటి ముక్కులో ఉన్న వెంట్రకంత బాడీ ఉంది వీడికి వీడు ముక్కుతో గురకెడతాడు రై లేరా రై ఎవరా ఎవరా టైం పన్నెండు అవుతుంది డ్యూటీకి పోదాం పద అర్ధనిద్రలోంచి లేపితే అర్ధ ఆయుష్ అయింది మీకు అల్పాయుష్ పదం పూసుకోండి నీ టేప్ రికార్డర్ రిపేర్ చేయడం పూర్తయింది పాటలు బాగా వినిపిస్తున్నాయి ఇప్పుడే చెక్ చేసి చూడవా ఇదిగో తర్వాత చెక్ చేస్తాలే ఇవ్వు ఏ జ్యోతి మొట్టమొదటిసారి ఒక కవిత రాశాను లేదో ఒకసారి చదివి చెప్పవా ఏ టైంలో ఏం మాట్లాడాలో తెలియదా నీకు కవిత ఇప్పుడు మాట్లాడితే ఏ జ్యోతి ఇదే స్టోర్ రూమ్ ఆ టిక్ టాక్ పెంచి అన్ని వస్తువులు ఇక్కడే దాస్తుంది అన్నీ కాసేపట్లో పెద్ద లక్షాధికారి కాబోతున్నాడు ఎవరికి అన్న